ఓం శ్రీమాత్రే నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ లక్ష్మీప్రియ, ధాత్రతో లక్ష్మీప్రియ క్రియేషన్స్కి స్వాగతం. ఈ వీడియోలో ఈ 2025 సంవత్సరంలో మూఢములు అంటే శుక్రమూఢమి, అలాగే గురు మూఢమి, ఈ రెండు మూఢములు కూడా ఎప్పుడు ప్రారంభమై ఎప్పటి వరకు ఉంటాయి, మూఢములలో శుభకార్యాలు చేసుకోవచ్చా లేదా, అసలు ఏ పనులు చేయవచ్చు, ఏ పనులు చేయకూడదు, మూఢమి అంటే ఏమిటి అన్న పూర్తి విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూస్తే మీకు బాగా అర్థమవుతుంది. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ముందుగా మూఢం అంటే ఏమిటో తెలుసుకుందామండి. మీకు అర్థమయ్యే విధంగా చెప్పాలని నా ప్రయత్నం. ఈ మూఢాన్నే మౌఢ్యమి అని కూడా పిలుస్తారండి. మనము వాడుక భాషలో దీనిని మౌఢ్యాన్ని మూఢమి అని పిలుస్తూ ఉంటాము. శుక్రమూఢమి, గురుమూఢమి అని పిలుస్తూ ఉంటాము. మూఢములు రెండు రకాలుగా ఏర్పడతాయి. మొదటిది గురుమూఢమి, రెండవది శుక్రమూఢమి. గురుగ్రహానికి ఏర్పడినటువంటి మూఢాన్ని గురుమూఢమి అని లేదా గురుమౌఢ్యమి అని, శుక్రగ్రహానికి ఏర్పడినటువంటి మూఢాన్ని శుక్ర మూఢమి అని లేదా శుక్రమౌఢ్యమి అని పిలుస్తూ ఉంటారు. ఈ రెండు మూఢాలు కూడా సూర్యునికి దగ్గరగా ఎప్పుడైతే వెళ్తాయో ఈ మూఢములు అనేవి ఏర్పడుతూ ఉంటాయండి. అలా ఏర్పడినప్పుడు ఈ గ్రహాలు బలహీనపడతాయండి. ఎందుకంటే సూర్యుడు ఈ గ్రహాలకి అడ్డుగా ఉంటాడు కాబట్టి అందుకని ఇవి ఈ సమయాలలో బలహీనంగా ఉంటాయి. కానీ ఈ గ్రహాల యొక్క బలహీనతను కోల్పోయినప్పుడు కొన్ని శుభకార్యాలు చెయ్యాలి, కొన్ని పనులు చెయ్యాలి, కొన్ని పనులు చేయకూడదు అని అంటారు. అవేంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ గురు శుక్ర మూఢములు ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటి వరకు ముగుస్తాయో తెలుసుకుందాం. ముందుగా అయితే మనకి 2025 సంవత్సరంలో 2 సార్లు శుక్రమూఢమి రాబోతుందండి. అంటే 2 సార్లు మనకి శుక్రమూఢం అనేది ఏర్పడనున్నది. మన తెలుగు నూతన సంవత్సరం అనేది ఉగాది నుండి ప్రారంభమవుతుంది కాబట్టి మనకి ఉగాది ముందు ఒక శుక్రమూఢం అయితే ఏర్పడుతుందండి. ఉగాది తర్వాత మరొక శుక్రమౌఢ్యం అయితే ఏర్పడుతుందండి. మన నూతన సంవత్సరానికి ప్రతి సంవత్సరం కూడా ఒక పేరైతే ఉంటుందండి. ఆ సంవత్సరానికి ఒక నామకరణం అయితే చేశారు. దానిలో భాగంగా ఉగాదికి ముందు వచ్చే ఇప్పుడు నడుస్తున్న సంవత్సరం ఈ క్రోధినామ సంవత్సరంలో ఫాల్గుణ మాసం బహుళ చవితి అంటే 2025 సంవత్సరం మార్చి 18వ తేదీ మంగళవారం ఉదయం 7:15 నుండి శుక్రమౌఢ్యమి ప్రారంభమవుతుందండి. శుక్రమూఢమి ఎంతవరకు ఉంటుందంటే 2025 సంవత్సరం మార్చి నెల 28వ తేదీ చతుర్దశి తిథి శుక్రవారం ఉదయం 6:33 వరకు శుక్రమూఢము ఉంటుందండి. దీనినే శుక్ర మూఢ త్యాగం అని కూడా అంటారు. దీనినే శుక్రమౌఢ్యమి అని కూడా అంటారు. అంటే శుక్రమూఢమి ముగుస్తుందని అర్థం. దాదాపు ఈ శుక్రమూఢమి 10 రోజులు ఉంటుందండి. ఇక రెండవ శుక్రమూఢమి ఉగాది అయిన తర్వాత మనకి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం ప్రారంభమవుతుందండి. ఈ సంవత్సరంలో మనకి మార్గశిర శుద్ధ దశమి నుండి అంటే 2025వ సంవత్సరం నవంబరు 30వ తేదీ ఆదివారము మధ్యాహ్నము 1:58 రెండవ శుక్రమూఢమి ప్రారంభమవుతుంది. ఈ రెండవ శుక్రమూఢమి ఎంతవరకు ఉంటుంది అని అంటే మాఘమాసం ఏకాదశి తిథి 2026వ సంవత్సరం ఫిబ్రవరి 13వ తేదీ శుక్రవారము ఉదయము 11:37 నుండి మూఢమి ముగుస్తుంది. మౌఢ్యమి త్యాగం అవుతుంది. మనకి ఈ రెండవ శుక్రమూఢమి అనేది దాదాపు 76 రోజులు ఉంటుందండి. ఇక తర్వాత గురుమూఢమి మనకి ఎప్పటి నుంచి ప్రారంభమై ఎప్పటితో ముగుస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జ్యేష్ఠ మాసం పౌర్ణమి తిథి రోజున అంటే 2025వ సంవత్సరం జూన్ 10వ తేదీ మంగళవారము రాత్రి 2:37 ఈ గురుమూఢమి ప్రారంభమవుతుందండి. ఈ గురుమూఢమి ఎంతవరకు ఉంటుంది అని అంటే ఆషాఢమాసం శుద్ధ త్రయోదశి 2025వ సంవత్సరం జూలై 8వ తేదీ మంగళవారం మధ్యాహ్నము 3:18 వరకు ఈ గురుమూఢమి ఉంటుందండి. ఆ రోజుతో గురుమూఢమి ముగుస్తుంది. గురుమౌఢ్యమి త్యాగమవుతుంది. ఈ గురు మౌఢ్యమి అనేది దాదాపు 29 రోజులైతే ఉంటుందండి. ఈ 2025వ సంవత్సరంలో ఈ మూఢాలైతే ఏర్పడనున్నాయండి. మూఢమి అలాగే గురు మూఢమి ఈ రెండు కూడా ఏర్పడనున్నాయి. అయితే ఈ మూఢములు అన్ని గ్రహాలకి రావా అని అంటే అన్ని గ్రహాలకి ఈ మూఢాలు వస్తాయండి. కానీ గురు శుక్ర మూఢములు అనేవి మన జీవితంపై ఎక్కువ ప్రభావం అయితే చూపుతాయి. అంటే మన జీవితంలో గురుగ్రహానికి సంబంధించినటువంటి గురుబలం, శుక్రగ్రహానికి సంబంధించినటువంటి శుక్ర బలం మనకి ఉండాల్సి ఉంటుందండి. ఆ రెండు బలాలు నిండుగా ఉన్నప్పుడే మనకి ఏ శుభకార్యాలు జరిపినా కూడా మనకి అంతా మంచే జరుగుతుంది అని అంటారు. అదే బలహీన పడినప్పుడు మనం ఏ శుభకార్యం చేసుకున్నా కూడా మనకి అంతగా కలిసి రావు అని అంటారు. అందుకనే ఈ మూఢములలో ఎలాంటి శుభకార్యాలు కూడా జరుపుకోరు. అయితే ఈ శుక్ర గురు మౌఢ్యాలలో ఏ పనులు చేయవలసి ఉంటుంది, ఏ పనులు చేయకూడదు అనే విషయాలు తెలుసుకుందాం. అయితే చెయ్యకూడని పనులు తెలుసుకుందాం. పెళ్లి చూపులు, వివాహ కార్యక్రమాలు, ఇటువంటి కార్యక్రమాలు ఏమీ కూడా చేయకూడదండి. అసలు దాని జోలికే వెళ్ళకూడదు. ఇక తర్వాత రెండవది ఉపనయనం చేయకూడదండి.
మూడవది, గృహారంభాలు, గృహ ప్రవేశాలు లాంటివి అస్సలు చేయకూడదు. ఇక్కడ మీకు సందేహం కలగవచ్చు, సొంతింట్లో ఎలాగ గృహప్రవేశం చేయరు, అద్దింట్లో గృహప్రవేశం చేయవచ్చా అనే సందేహం అయితే కలగవచ్చు మీకు. అది కూడా చేయకుండా ఉంటే మంచిదండి. అది కూడా కొత్తగా ఇంట్లోకి వెళ్తున్నట్టే లెక్క కాబట్టి అది చేయకూడదు. అది కూడా ఆ ఇల్లు కూడా మనకి అన్ని విధాలా కలిసి రావాలి కాబట్టి ఈ మూఢములలో ఇల్లు మారటం లాంటివి చేయకుండా ఉంటేనే మంచిది. కొంతమంది పండితులు అయితే మారవచ్చనే చెప్తున్నారు. మీ పరిస్థితులను బట్టి మీరు ఆ కార్యక్రమాలు నిర్వహించుకోండి. తర్వాత యజ్ఞాలు, మంత్రానుష్ఠానాలు, విగ్రహ ప్రతిష్టాపనలు చేయకూడదండి. మంత్రానుష్ఠానం అంటే గురువుల దగ్గర మంత్రోపదేశం తీసుకుంటారు కదండి, ఆ విధంగా చేయకూడదు. ఏవైనా విగ్రహాల్ని ప్రతిష్ఠించుకోవడం కూడా ఈ రోజుల్లో చేయకూడదు. ఒకవేళ మన ఇంట్లోకి కొత్త విగ్రహాలు తెచ్చుకున్నా సరే ఈ మూఢములలో పూజలో పెట్టుకోకండి. అలాగే ఈ మూఢాలలో ఎలాంటి వ్రతాలు కూడా చేయకూడదండి. కొన్ని వ్రతాలు మొదలు పెడుతూ ఉంటారు, అటువంటివి ఈ మూఢాలలో ప్రారంభించకూడదు. తరువాత నూతన వధువు ప్రవేశం, కొత్తగా పెళ్ళైన వధువు అత్తవారింటికి మూఢములలో అత్తవారింట్లో అడుగు పెట్టకూడదండి. తర్వాత వాహనాలు కొనడం, మనము కొత్త వాహనాలు, బళ్ళు కొంటూ ఉంటాము, కార్లు, స్కూటర్లు ఇటువంటివి మూఢములలో ఎటువంటి వాహనాలు కొనుగోలు చేయకూడదండి. కొంచెం మంచి రోజులు చూసుకొని తీసుకోండి, ఎందుకంటే మనకి ప్రయాణాల్లో యాక్సిడెంట్స్ అవి జరగకుండా ఉండడానికి కోసమే, మన రక్షణ కోసమే మన పెద్దలు నిర్ణయించారు కనుక తప్పక పాటించాలండి. తర్వాత బావి లేదా చెరువులు తవ్వటం, ఎటువంటి చెరువులు కానీ బావులు కానీ తవ్వించకూడదు ఈ మూఢాలలో. మన ఇంట్లో బోరు బావులు అవి తవ్వించుకుంటాం కదా, అటువంటివి ఏమీ చేయకూడదు. తర్వాత కొత్తగా వ్యాపారాలను కూడా ప్రారంభించకూడదండి ఈ మూఢాలలో. ఇటువంటి సమస్త శుభకార్యాలు ఈ మూఢాలలో చేయకూడదండి. అయితే ఈ మూఢాలలో చేయవలసిన పనులు ఏమిటి అని అంటే జాతకం రాయించుకోవచ్చండి. అలాగే నవగ్రహ శాంతి, జప హోమాది శాంతులు, గండ నక్షత్ర శాంతి మొదలైనవి చేయించుకోవచ్చు. తర్వాత మనము గుళ్ళల్లో చేసే ఉత్సవాలను అయితే జరిపించుకోవచ్చండి. గర్భవతులకి శ్రీమంతం కూడా చేసుకోవచ్చండి. చిన్న పిల్లలకి అన్నప్రాసన, నామకరణం మొదలైన కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చండి. అయితే గర్భిణీలు, బాలింతలు మూఢములలో ప్రయాణం చేయవలసి వస్తే శుభతిథులలో అంటే అశ్విని, రేవతి నక్షత్రాలలో శుభహోరాలో భర్తతో ప్రయాణం చేస్తే శుక్రదోషం వర్తించదు. ఇక్కడ చెప్పినవి తప్ప మిగిలినవి ఏవైనా కూడా జరిపించుకోవచ్చండి. పూజలు అవి చేసుకోకూడదా ఈ మూఢాలలో అంటే పూజలు ఏవి చేసుకోవచ్చండి. కలశారాధన పెట్టుకుని వ్రతాలు అవి చేసుకోకూడదు. ఏ పూజ అయినా సరే, ఏ దైవారాధన అయినా సరే ఈ మూఢాలలో జరుపుకోవచ్చు. కొత్త విగ్రహాలు అవి మీరు పూజ గదిలో పెట్టదలిస్తే ఈ మూఢాలు అయిపోయిన తర్వాత ప్రారంభించుకోండి. పూజ గదిలో పెట్టుకుని పూజ చేసుకోండి. ఈ గురు శుక్ర మూఢములు బలహీన పడినప్పుడు ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి శుభకార్యాలు చేయకూడదని పండితులు పెద్దలు చెప్తున్నారండి. ఎలాంటి శుభకార్యాలు జరుపుకోవాలన్నా గురుమూఢాలు తప్ప మంచి రోజు చూసుకొని పండితుల చేత ముహూర్తం పెట్టించుకొని శుభకార్యాలు అనేవి ప్రారంభించుకోండి. అంతా మంచిగా జరుగుతుందండి. వీడియో మీకు బాగా అర్థమైంది అనుకుంటాను. అలాగే ఎంతో కొంత ఉపయోగపడితే మీ బంధుమిత్రులకి షేర్ చేయండి. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్ చేయడం మర్చిపోవద్దు. మా వీడియోని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మా వీడియోల్ని మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్కారం. ఉంటానండి.